క్రమశిక్షణ వేరు, ఆచారము వేరు, మొక్కుబడులు వేరు. క్రమశిక్షణ అనేది నిజమైన ఆరాధికుడిగా నన్ను తయారు చేస్తుంది. క్రమశిక్షణ లేని ఆచారము, మొక్కుబడు ఆరాధన నిన్ను అక్రమములోనికి, అతిక్రమములోనికి నడిపించేస్తుంది. అందుకే ఇక్కడ మనం చూసాము, వాళ్ళు ఎంత క్రమముగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆచారము, మొక్కుబడి నిన్ను వేషధారులుగా మార్చేస్తుంది. వేషధారులు అంటే వచ్చాము, కూర్చున్నాము, బైబిల్ చూస్తున్నట్టు నటిస్తాము, వింటున్నట్టు వింటాము కానీ వినం, చూస్తున్నట్టు చూస్తాము కానీ చూడం, తీసుకున్నట్టు తీసుకుంటాం కానీ తీసుకోం, బైబిల్ తెరిచినట్టు తెరుస్తాం కానీ చూడము వాక్యము. అంటే దృష్టి పక్కవారి మీద కాదు, దేవుడి పైన, వాక్యము పైన దృష్టి. ఒక క్రమము ఉండాలి, సమాజముగా కూడుకోవాలి, వ్యక్తిగత ఆరాధన ఉండాలి. వ్యక్తిగతంగా దేవుడితో సమయము గడిపితే తప్ప నువ్వు ఇక్కడికి వచ్చి నువ్వు అందరితో కలిసి ఆరాధించలేవు. అది ఇంటి దగ్గర నువ్వు సిద్ధమైతే తప్ప ఇక్కడికి వచ్చి అందరితో కలిసి నువ్వు దేవుడు గనపరచలేవు. ఇది ఎరగని వారికి బోరు కొడుతుంది, ఎరిగిన వారికి సంతోషం. యెహోవా యందు సంతోషం.